Nataraja Gangadhara హే జటధారి గౌరీవరా, నటరాజ గంగాధరా హే జటధారి గౌరీవరా, నటరాజ గంగాధరా. అటు చూడనీవే ఇటు చూడనీవే ఎటు చూసినా నీవే, అటు చూడనీవే ఇటు చూడనీవే ఎటు చూసినా నీవే, ఘటమందు నీవే మఠమందు నీవే, ఘటమందు నీవే మఠమందు నీవే, జగదీశ జగమంత నీవే కదా. నటరాజ గంగాధరా హే జటధారి గౌరీవరా, నటరాజ గంగాధరా. హే నాగభరణ నీ నామస్మరణ నే మానలేనయ్యా, హే నాగభరణ నీ నామస్మరణ నే మానలేనయ్యా. నానా విధంబుల గానంబు చేతు, నానా విధంబుల గానంబు చేతు, దీనవన జాలి చూపించవా. నటరాజ గంగాధరా హే జటధారి గౌరీవరా, నటరాజ గంగాధరా. అనయంబు నిన్ను స్మరించువారి అగమెల్ల బాపేవు, అనయంబు నిన్ను స్మరించువారి అగమెల్ల బాపేవు. మనసందు నిన్ను మరిచుండలేను, మనసందు నిన్ను మరిచుండలేను, మా పైన నీ కరుణ చూపించరా నటరాజ గంగాధరా, హే జటధారి గౌరీవరా నటరాజ గంగాధరా. కలవారలెన్నో కానుకలిచ్చి కొలిచేరువో దేవా, కలవారలెన్నో కానుకలిచ్చి కొలిచేరువో దేవా. ఫలపత్రమైన తేలేను నేను, ఫలపత్రమైన తేలేను నేను, పిలిచేను నా పిలుపు నాలింపవా నటరాజ గంగాధరా, హే జటధారి గౌరీవరా నటరాజ గంగాధరా. Shiva Shiva Shiva, ఎక్కడా ఎక్కడా ఎక్కడయ్యా, ఎక్కడ వెతుకనురా Shiva నిన్నేమని పిలుతునురా, ఎక్కడ వెతుకనురా Shiva నిన్నేమని పిలుతునురా, ఎక్కడా ఎక్కడా ఎక్కడ వెతుకనురా Shiva నిన్నేమని పిలుతునురా. Shiva నిక్కముగా నీ పూజలు చేసిన, నిక్కముగా నీ పూజలు చేసిన చక్కని బ్రతుకును ఇచ్చెదవటగా, చక్కని బ్రతుకును ఇచ్చెదవటగా. నిక్కముగా నీ పూజలు చేసిన చక్కని బ్రతుకును ఇచ్చెదవటగా. ఎక్కడా ఎక్కడా ఎక్కడ వెతుకనురా Shiva నిన్నేమని పిలుతునురా. Shiva ఎక్కడ వెతుకనురా Shiva నిన్నేమని పిలుతునురా. అష్టమూర్తులై తిరుగుచుందువట కష్ట నష్టములు తీర్చుట కొరకై, అష్టమూర్తులై తిరుగుచుందువట కష్ట నష్టములు తీర్చుట కొరకై. కర్మబంధమున చిక్కిన వారిని, కర్మబంధమున చిక్కిన వారిని చక్క చేయుటకై వేగెద వందురే, చక్కా చేయుటకై వేగెద వందురే. కర్మబంధమున చిక్కిన వారిని చక్క చేయుటకై వేగెద వందురే. Shiva ఎక్కడా ఎక్కడా ఎక్కడ వెతుకనురా Shiva నిన్నేమని పిలుతునురా. Shiva ఎక్కడ వెతుకనురా Shiva నిన్నేమని పిలుతునురా. పంచప్రాణములు నడిపించుటకై, పంచప్రాణములు నడిపించుటకై పంచకోశమున తిరుగుచుందువట, పంచకోశమున తిరుగుచుందువట. పంచప్రాణములు నడిపించుటకై పంచకోశమున తిరుగుచుందువట. మూడు కన్నుల వెలుగు స్వరూప మొరలను బాపగ తిరిగెద వందురే. మూడు కన్నుల వెలుగు స్వరూప మొరలను బాపగ తిరిగెద వందురే. ఎక్కడా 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 ఎక్కడయ్యా ఎక్కడ వెతుకనురా Shiva నిన్నేమని పిలుతునురా. ఎక్కడ వెతుకనురా Shiva నిన్నేమని పిలుతునురా. Shiva ఎక్కడ వెతుకనురా Shiva నిన్నేమని పిలుతునురా. నిక్కముగా నీ పూజలు చేసిన, నిక్కముగా నీ పూజలు చేసిన చక్కని బ్రతుకును ఇచ్చెదవటగా. ఎక్కడా ఎక్కడా ఎక్కడ వెతుకనురా Shiva నిన్నేమని పిలుతునురా. Shiva కాశీలో నా విశ్వనాథుడై, కాశీలో నా విశ్వనాథుడై, శ్రీశైలములో మల్లికార్జునుడై, శ్రీశైలములో మల్లికార్జునుడై, కాశీలో నా విశ్వనాథుడై, శ్రీశైలములో మల్లికార్జునుడై, కాళహస్తిలో శ్రీలింగమై, కాళహస్తిలో శ్రీలింగమై, దాక్షారమాన భీమలింగమై, దాక్షారమాన భీమలింగమై వెలసియున్న శ్రీ Shiva శివలింగ, వెలసియున్న శ్రీ Shiva శివలింగ. కాశీలో నా విశ్వనాథుడై, శ్రీశైలములో మల్లికార్జునుడై, కాళహస్తిలో శ్రీలింగమై, దాక్షారామాన భీమలింగమై వెలసియున్న శ్రీ Shiva శివలింగ.
ఎక్కడా ఎక్కడా ఎక్కడయా Shiva, ఎక్కడ వెతుకనురా Shiva నిన్నేమని పిలుతునురా. ఎక్కడ వెతుకనురా Shiva నిన్నేమని పిలుతునురా. Shiva ఎక్కడా ఎక్కడ వెతుకనురా Shiva నిన్నేమని పిలుతునురా. నికముగా నీ పూజలు చేసిన, నికముగా నీ పూజలు చేసిన చక్కని బ్రతుకును ఇచ్చెదవటగా Shiva.